ఉంటారు.
మేమంతా టౌన్లో ఉన్నామండి.
మీరంతా టౌన్లో ఉండేవాళ్ళే.
చేసిన అలాగా.
అంతా బాగున్నారు కదా, మీరు బాగుంటారు, ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఏముంది ఊర్లో వదిలేది, కట్టి సాగేదైతే ఏదో పశువులు పెంచుకోవాలంటే ఇబ్బంది. పంది కౌన్సిలర్ల నుంచి, రాజకీయ నాయకుల నుంచి, అందరి నుంచి మాకు విపరీతం కంప్లైంట్లు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. మీకు ఆల్రెడీ గవర్నమెంట్ రూల్స్ కూడా ఉన్నాయి. మీరు 5 కిలోమీటర్ దూరంగా తీసుకెళ్ళి పెంచుకోవాలి. అది ఆల్రెడీ మీకు నోటీసులు కూడా ఇష్యూ చేశాము. ఎందుకంటే ఫస్ట్ మీకు ఇంట్లో ఇవ్వకుండా మేమేం చేయకూడదని ముందు జాగ్రత్తగా మీకు చెప్తున్నాం. మళ్ళీ మీరు మాకు లాస్ అయింది సార్, నష్టమైంది సార్, ఎవరు పట్టుకెళ్ళారు సార్, మా పందులు మాకు జీవనోపాధి పోయింది సార్ అన్నప్పుడు మీరు పెంచుకోండి, ఆనందం పెంచు. కానీ గూళ్ళు పెట్టుకొని ఊరికి దూరంగా ఒక 5 కిలోమీటర్ దూరంలో ఎక్కడ గూళ్ళు కట్టుకొని పెంచుకోండి. ప్రజా నివాసాల మధ్యలో పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మా కంప్లైంట్ వచ్చినంత వరకు రావద్దండి. మీరు బాగుండాలి, ప్రజలు కూడా బాగుండాలి. అవి మామూలు మీకు తెలుసునో లేదా, పందులు అనేది చాలా విపరీతంగా సందులు వచ్చినప్పుడు ఎవరిని ఇళ్ళలోకి దూరడము, కొన్ని ఏమైనా పాత్రలు బయట పెడితే ఇది చేయడము, కొన్ని చిన్న పిల్లలు కూర్చుంటే లెట్రిన్ కూర్చొని లాగిన రోజులు కూడా ఉన్నాయి జరిగినాయి. ధర్మవరం ఒక పిల్లోనికి అయితే మొత్తం ఆ కింద పిరంత చిన్న బాబును లాగేసి పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆ కంప్లైంట్స్ ఇప్పుడు రాకూడదని ముందు జాగ్రత్త మీకు ఆల్రెడీ మేము నోటీసులు ఇచ్చాము. మీరు మీ పందులను దూరం తీసుకెళ్ళి పెంచుకోండి. తర్వాత తీసుకుపోయే చర్యలకు మేము ఆల్రెడీ నోటీస్ ఇచ్చాము. మీకు అదే పనిగా నేను శానిటరీ ఇన్స్పెక్టర్ గారిని చెప్పి మీకు కూడా ఇంటిమేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే మీకు ఇబ్బంది కలగకూడదు, మీ పందులు లాస్ చేయకూడదు అనే భావంతోనే మేము పిలిపించాం. కాబట్టి మీరందరూ పెంచుకోండి, కానీ గూళ్ళు కట్టుకొని ఒక చోట పెట్టుకొని పెంచుకోండి. మీకు కావాలంటే నేను హోటళ్ళతో కూడా మీకు ఏమన్నా వాళ్ళు మిగిలిన పోయిన అన్నం అంతా ఆల్రెడీ మీరు తీసుకెళ్తుంటారు నాకు తెలుసు. ఇంకా కావాలని కానీ వాళ్ళు ఒక డబ్బాలు పెడతారు, మీరు తీసుకెళ్ళి మీ పందులకు పోషించుకోండి.
మేనేజర్
కానీ ప్రజల నివాసాల మధ్యలో వదిలినారంటే మాత్రం నేను జాగ్రత్తలు తీసుకుంటాను. అది గవర్నమెంట్ రూల్, నేను కాదు. ఎందుకంటే ప్రజా నివాసాలు దూరంగా పెంచుకోవాలి పందులు కానీ ఏ విధంగా కానీ. ఎవరిన బాధ్యత ఓనర్ అనేవాడు బాధ్యత, పశు ఆవు కానీ దూడలు కానీ గేదెలు కానీ ఏ జంతువులు పెంచుకున్నా కానీ మీ పరిధిలో దాన్ని కట్టుదిట్టం చేసుకొని పెంచుకోవాలి.
చెప్పు చెప్పు సార్ దగ్గర ఉన్నాను, చెప్పు సార్. అదే అదే నేను ఫోన్ చేస్తాను, ఇక్కడ 10 నిమిషాలు మార్నింగ్ అయిపోతే నేను ఫోన్ చేస్తాను.
ప్రజల మధ్యలో వదిలేసి దీనివల్ల ఏదో యాక్సిడెంట్లు జరగడము చాలా జరిగినాయి కూడా. పందులు వచ్చి కొడితే ఒక్కొక్కరు ఎగిరిపోయి కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
చాలా సీరియస్ మీరు అనుకుంటున్నారు.
రా, లోపలికి రా.
ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు, ప్రజల నివాసుల మధ్యలో పోయి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి.
లోపల లోపల ఉన్నాము సార్ దగ్గర.
దానివల్ల విపరీతం అది ఎక్కడో పొరలాడి వచ్చి జనాల్లో ఆ దుమ్ము అది పోయి కట్టుకుని పోయి ఎవరిని మసీదు గుడిగా పోయేటప్పుడు వాళ్ళు తగలడము, వాళ్ళు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేయడము, ఇవన్నీ ఎక్కువైనాయి, మధ్యకాలంలో ఎక్కువైనాయి. నేను మీకు టైం ఇస్తున్నాను. ఎన్ని రోజులు? ఒక 3 డేస్ ఇస్తామా?
ఏం బా చెప్పండి.
3 డేస్ లోపల మీరు మీ పందులను ఊరు దూరం దూరం తీసుకెళ్ళి పెంచుకోండి.
పట్టుకొని పోయి.
లేకుంటే తగ్గి ఏమైనా ఉన్నవి కొన్ని మీరు అమ్ముకుంటారు కదా, తగ్గించి పట్టుకొని తీసుకెళ్ళి వేరే ఊర్లో అమ్ముకోండి. ఉన్న పందులను దూరం పెట్టి సాక్కోండి. నేను
మాకేమన్నా ఆధారం ఉండాలి కదా సార్.
అవును సార్, మాకు ఏదో
ఇప్పుడు సార్
బాబు, నీ ఆధార్
ఆధారం ఉంటుంది కదా సార్.
ముందు నుంచి కాదు సార్,
నువ్వు నన్ను కాదు అడగాల్సింది.
ఒక నిమిషం.
ఒకటి చెప్పేది వినండి.
భూమిలో
మా లిమిట్లో మాకు హక్కులు, మాకు ఇది ఉంటుంది, రూల్స్ రెగ్యులేషన్ ఉంటాయి. పందులు విచ్చలవిడిగా ఏది కూడా వదలడం లేదు రోడ్ల మీదకి, ఇష్టం వచ్చినట్టు ఏది కానీ పందులు కానీ పశువులు కానీ ఏవైనా అంతే.
అంత విచ్చలవిడిగా విడిచి అన్ని పందులు లేవు సార్. వైరస్ వచ్చి మొత్తం చచ్చిపోయినాయి సార్.
నువ్వు చెప్పినట్టు వినడం కాదు కదా, దానికి రూల్స్ కండిషన్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు వైరస్ వచ్చి అన్నీ చచ్చిపోయినాయి సార్, ఎక్కువ ఏం లేవు,
అది ఏం చచ్చి
ఇప్పుడు అంతకు ముందు అంత లేవు సార్.
కొన్ని కొన్ని ఉన్నాయి సార్
కావాలంటే
బాబు, మీ పందులు
ఎక్కడో.
సార్లను అడగండి.
మీ జాగ్రత్త పెట్టుకోండి. నేను చెప్పేది మీరు ఊరికి మీ కోరికలు మా కోరికలు అంటే ఎవరు తీర్చలేము.
చెప్పింది వినండి.
ఎవరెవరు కష్టపడాలో బతకాలి. మీ ఏమైనా గవర్నమెంట్ సోర్స్ ఉన్నప్పుడు వాళ్ళు లోన్లు కూడా ఇప్పిస్తాం. అది ఏమైనా ఉంటే గవర్నమెంట్ ద్వారా ఏమైనా వస్తే దాని సాయం కూడా చేస్తాం. అది వేరే కథ తర్వాత. ఫస్ట్ ప్రజల మధ్యలోకి ఇబ్బందులు లేకుండా చూడండి. అది మీకు ఇచ్చిన నోట్స్ ప్రకారం మీకు రూల్స్ ఫాలో కండి. తర్వాత మీకు ఇంకేమున్నాయో అది చెప్తే ఎస్సీ ఎస్టీ లోన్స్ ఏమైనా ఉంటే దానిలో మీకు చెప్పేసి నేను ఎస్టీ వర్కర్ వాళ్ళు ఉంటారు, పీడీలు వాళ్ళు ఉంటారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళకి మాట్లాడి ఏమైనా ఉంటే చెప్పి ఇప్పిస్తాను.
అందరు చెప్పిన మాటే చెప్తున్నారు సార్ మీరు కూడా. ఇప్పటికి ఊరు అదే సార్, ఇప్పుడు అంతా చెప్పడము పోవడమే ఉన్నా సార్.
అందరూ అదే చెప్పేది బాబు. ఏం వెంటనే లెక్క డ్రా చేసి నీకు తీసుకొని బ్యాంకుల నుంచి తీసి ఇచ్చేది ఉండదు.
గంగిరెడ్డి సార్ కూడా ఈ విధానంగా చెప్పే చేస్తే నరసింహని తోలుకొని పోయి వచ్చేసి దుబ్బల పక్కలో చూపించే ఒక 10 ఎకరాల మధ్యలో చూపించేసా, ఆడే ఉండమని 2 ఎకరాలు ఇచ్చినాడు సార్
ఆడే ఉండండి అన్నాడు సార్. ఆడే ఉండమని ఉంటాంలే సార్ అన్న.
ఎవరు
గంగిరెడ్డి సార్. చూపించినది మేము ప్రూఫ్ చేసుకున్నాము,
కాంపోస్ట్ యార్డ్లో అప్పుడు మన కాంపోస్ట్ యార్డ్లో చూపించినారు సార్ వాళ్ళు.
చేపించినాం సార్, క్లీన్ క్లీన్
చూపించినాడు సార్.
క్లీన్ చేయించారు అప్పుడు
అంతా చేపించుకున్నాము.
సార్ వాళ్ళు అందరూ వచ్చి చూపించినారు,
ఉన్నారు. మళ్ళీ అది ఎంతవరకు
అంతా క్లీన్ చేపించినాం సార్ మేమే.
చేపించినారు.
పోయినాయో మనకు తెలియదు సార్. అది సార్ ఉన్నప్పుడు అప్పుడు
ఎవరు ఇచ్చారు? అలాట్ చేశారు ఎవరు?
అవును సార్.
సార్ చెప్పినారు సార్, అంతే మనకి అది.
అంతేగాని ఇది అఫీషియల్గా.
పడే.